హలో ఎవ్రీవన్, ముందు వీడియోలో కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టతనైతే తెలుసుకున్నాం కదా. ఇక ఆ రోజు కేదారేశ్వర స్వామి వ్రతంనైతే చేస్తే ఎన్నో జన్మల పుణ్యం వస్తుందని తెలుపుకున్నాము. ఇప్పుడు ఆ కేదారేశ్వర వ్రతం అంటే ఏమిటి, వాటిని చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, కేదారేశ్వర వ్రతం యొక్క కథ ఏమిటి మొత్తం ఈ వీడియోలో చెప్తాను. కేదారేశ్వర వ్రతము హిందువులు ఆచరించే గొప్ప వ్రతము. కార్తీక మాసంలో చంద్రుడు కృత్తికా నక్షత్రంలో కలిసి ఉన్న రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈరోజు ఇంటిల్లపాది కఠోర ఉపవాసాలుండి కేదారేశ్వరుని రూపంలో శివుడిని ధ్యానిస్తారు. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలకు అన్నవస్త్రాలకు లోటు ఉండదని భక్తుల యొక్క అపారమైన నమ్మకం. వ్రతం పూర్తి చేసిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని స్వామివారికి నివేదించిన ప్రసాదాలను మాత్రమే ప్రసాదంగా తీసుకోవాలి. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్కసార్లు జీవితంలో ఎవరైతే చేస్తారో వారికి శివాయుజ్యం కలుగుతుందని నమ్మకం. అంటే శివుడిలో ఐక్యం అయిపోతారు. ఈ వ్రతం వల్లనే పార్వతీదేవి శివుని యొక్క అర్ధభాగాన్ని కూడా పొందింది అని పురాణ కథ అయితే ఉంది. ఇప్పుడు ఆ కథను చెప్తాను వినండి. కేదారేశ్వరుని వ్రత కథ. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందు కోసం వ్రతంను చేసింది. ఆ వ్రతమే కేదారేశ్వరుని వ్రతం. ఇక దీని గురించి సూతుడు శౌనకాది మునులకు చెప్పిన కథ వినండి. శివుడు పార్వతి సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చొని ఉన్నారు. సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష, గంధర్వులు శివుణ్ణి సేవించుచూ ఉన్నారు. దేవముని గణములు శివుని స్తుతించుతూ పాటలు పాడుతూ ఉన్నారు. అట్టి ఆనంద కోలాహలములలో భృంగురిటి అనబడు శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై తన యొక్క నాట్యగతులతో సభాసదులను శివుడిని మెప్పించుచున్నాడు. శివుడు భృంగురిటిని అభినందించి ఆశీర్వదించాడు. అదే సమయమందు భృంగి మొదలగు గల వంది మాగాదులు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాథ, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి అని ప్రశ్నించెను. అంత సదాశివుడు సతీమణి పార్వతిని సందిటికి తీసుకొని దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వలన ప్రయోజనం కలగ చేయబడమని నిన్నిట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని సమాధానమిచ్చారు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి కూడా యాదాండ ప్రణామములకు నోచుకోని అయోగ్యురాలునని కోపగించి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను ఆర్జించుటకై తపస్సును చేయుటకై కైలాసమును వదిలి సస్యశ్యామలమైనటువంటి గౌతమ ఆశ్రమానికైతే వచ్చింది. ఆశ్రమవాసులు ఆమెను చూచి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవెవరవు? ఎవరి దానవు? ఎచట నుండి వచ్చావు? నీ రాకకు గల కారణమేమిటి అని పార్వతిని ప్రశ్నించారు. అప్పుడు పార్వతీదేవి, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని, శివుని సతిగా నా నాథునితో సమానమగు యోగ్యతను పొందుట కొరకు మీ ఆశ్రమానికి వచ్చినాను అన్నది. మహర్షులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగి అయి తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించండి అని పార్వతీదేవి వారిని కోరుకున్నది. అందుకు గౌతముడు, పార్వతీ, దీని కొరకు ఉత్తమ వ్రతము ఒకటి ఉన్నది. అది ఏమిటి అంటే కేదారేశ్వర వ్రతము. నీవా వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసిందని చెప్పాడు గౌతముడు. వ్రత విధానమును వివరించమని పార్వతీదేవి గౌతమ మహర్షిని కోరింది. ఈ తీరున వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించి వారి మనసులో ఉండే కోరికను కలగజేయునని గౌతముడు పార్వతీదేవికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతీదేవి కేదారేశ్వర వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతోషంతో ఆమె అభిష్టానుసారం తన మేనులో సగభాగం పార్వతీదేవికి అనుగ్రహించెను. జగదాంబ సంతోషంగా భర్తతో కలిసి నిజ నివాసమైన కైలాసమును కోరెను. కొంతకాలం తర్వాత శివభక్తుడు అయిన చిత్రాంగదుడు నందీశ్వరుని ద్వారా కేదారేశ్వర వ్రతం యొక్క మహత్యం విని మనుష్యలోకం కూడా దానిని తెలియచేయాలని దివి నుండి భువికి వేంచేసి ఉజ్జయిని నగరంలోకి ప్రవేశించారు. ఆ నగరాన్ని అప్పుడు రాజుడు వగ్ర వజ్రదంతుడు పరిపాలిస్తూ ఉండేవారు. అతనికి కేదార వ్రత విధానాన్ని వివరించారు. వజ్రదంతు ఆ వ్రతమును ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. అతని అనంతరం ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అను ఇరువురు కుమార్తెలు గలరు. వారు ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతము చేయుటకు అనుజ్ఞ ఇవ్వమని అడిగారు. అందుకతడు, బిడ్డలారా, నేను దరిద్రుడను. ఆ వ్రతానికి అవసరమగు సామానులను కూడా సమకూర్చలేనివాడను. మీరు ఆ ఆలోచనను మానుకోండి అని చెప్పెను. అందుకా వైశ్యపుత్రికలు, నీవు మాకు ఆజ్ఞ ఇస్తే చాలు, ధనము ఇవ్వవలసిన అవసరము లేదు అని కోరారు. వారిరువురు ఒక వటవృక్షం కింద కూర్చొని తోరము కట్టుకొని పూజను భక్తితో చేసుకున్నారు. అప్పుడు శివుడు వార్లకు పూజా సామగ్రిని అనుగ్రహించారు. వారు వ్రతమును నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నారు. శివుడు వెంటనే వారికి సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములు, సుందర రూపములను ప్రసాదించి అంతర్ధానమైపోయాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయస్సు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన ఆ వైశ్యపుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామెను భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రియగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్యమత్తులో కేదారేశ్వర స్వామి వ్రతాన్ని మరిచిపోయింది. అందువల్ల ఆమెకు ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురి అయింది. ఆమె భర్త ఆమెను, కుమారుణ్ణి రాజ్యము నుండి వెళ్ళగొట్టేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చేరతీసి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి. ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయమర్థించు తీసుకొని రావాల్సిందని చెప్పింది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి పంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యమందు మహేశ్వరుడు అంటే శివుడు చోరుని రూపంలో వానిని అడ్డగించి అతని వద్ద ధనాన్ని కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి విచారించి మరల పెద్ద తల్లి దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతి వివరించాడు. మరలా తన పెద్ద తల్లి తనకు కొంత ధనాన్ని ఇచ్చి పంపించింది. ఇప్పుడు కూడా మార్గమధ్యమున శివుడు చోరరూపుడై సొమ్మును తీసుకొని పోయాడు. మరలా అతడు పెదతల్లి వద్దకు బయలుదేరుగా అంతర్ధానమున ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లి నడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతమును మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదు అని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెదతల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను చెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతం చేయించి డబ్బిచ్చి పంపింది. తల్లితో కేదార వ్రతం చేయవలసిందని చెప్పమని చెప్పింది. అతడు ఆ ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి చె ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందని పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. భాగ్యవతి వెంటనే భక్తితో కేదార వ్రతాన్ని చేసింది.
వ్రతం పూర్తి అయిన వెంటనే ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకొని వెళ్ళాడు. భాగ్యవతి అప్పటి నుండి ప్రతి సంవత్సరం కేదార వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తూ ఉన్నది. ఎవరైతే ఈ కేదారేశ్వర వ్రతమును నియమ నిష్టలతో చేస్తారో, ఎవరైతే ఈ కథను చదివినా విన్నా అట్టివారు ఎట్టి కష్టములు లేనివారై సుఖముగా జీవించి అంత్యమున జీవిత అంత్యదశమున శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఈ కథను చెప్పిన నాపై అలాగే కథను విన్న మీపై కూడా ఆ శివుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి దీపారాధన చేసుకోలేని వాళ్ళు కనీసం Karthika puranam న్ని అయినా చదవండి. లేదంటే Karthika puranam న్ని వినినా ఎంతో పుణ్యం లభిస్తుంది. వీడియో నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.